ఆగస్టు నెలలో రేషన్ పంపిణీలో భాగంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఏ విధంగా అయితే మీ ఇంటి వద్దకు రేషన్ బండ్లు వచ్చి రేషన్ ఇచ్చేవో అదే విధంగా ఈ ఆగస్టు నెలలో కూడా రేషన్ బండ్లే మీ ఇంటి వద్దకు వచ్చి రేషన్ ఇస్తాయి. అయితే ఈసారి రేషన్లో చాలా మార్పులు చోటు చేసుకున్నాయి. మీకు గత నెలలో కేవలం బియ్యం మాత్రమే ఇచ్చుంటారు, కొన్ని ప్రాంతాల్లో మాత్రమే కందిపప్పు పంపిణీ చేస్తారు. అయితే ఈసారి మీకు బియ్యం, కందిపప్పు, చక్కెరతో పాటు గోధుమ పిండి లేదంటే జొన్నలు లేదా కొన్ని ప్రాంతాల్లో రాగులు ఈ విధంగా పంపిణీ చేస్తారు. సో దాంతోపాటు మరికొన్ని ప్రాంతాల్లో ఈ ప్రాంతాల్లో మాత్రమే మీకు 3000 డబ్బులు, అదనంగా కందిపప్పు, దాంతోపాటు 25 కేజీల బియ్యాన్ని ఉచితంగా పంపిణీ చేయనున్నారు. ఈ 25 కేజీల బియ్యం కూడా అదనంగా మీకు మీరు నార్మల్గా తీసుకునే రేషన్ కాకుండా అదనంగా 25 కేజీల బియ్యం, కందిపప్పుతో పాటు 3000 రూపాయల డబ్బులు అయితే పంపిణీ చేస్తారు. సో ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలను అయితే జారీ చేసింది. ఏ ఏ ప్రాంతాల వారికి ఈ 3000 డబ్బులు, కందిపప్పు, బియ్యం పంపిణీ చేస్తారు అనే అన్ని విషయాలకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు ఇలానే గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ లబ్ధి పొందుతూ ఉండటానికి వెంటనే ఈ వీడియో కిందనే ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దాంతోపాటు రేషన్ కార్డు ఉన్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకు కూడా యూస్ అవుతుంది. అదేవిధంగా మీ ప్రాంతాల్లో కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేశారా లేదా అనే విషయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలపండి. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తున్నారు. సో మీ ప్రాంతంలో కొత్త రేషన్ కార్డు ఇచ్చారో లేదో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయడం వల్ల ఇది ప్రభుత్వం దృష్టికి వెళ్ళినట్లయితే ఇంకా పనులు వేగవంతం చేస్తారు. ఎందుకంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే రేషన్ కార్డులు పంపిణీ చేయనున్నారో అవి ఒకేసారి అన్ని ప్రాంతాల వారికి పంపిణీ చేయాలి. కొన్ని ప్రాంతాల్లో ఒకసారి, మరికొన్ని ప్రాంతాల్లో ఒకసారి ఈ విధంగా పంపిణీ చేయకూడదు. కాబట్టి మీ ప్రాంతంలో ఇచ్చారో లేదో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలపండి. మరి వీడియోలోకి వచ్చినట్లయితే చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు నెలలో పంపిణీ చేయబోయే రేషన్లో మనకు కందిపప్పు, చక్కెర, బియ్యంతో పాటు గోధుమ పిండి లేదా రాగులు లేదా మీకు జొన్నలు అయితే పంపిణీ చేస్తారు. మీరు 2 కేజీల గోధుమ పిండి తీసుకున్నట్లయితే 2 కేజీల బియ్యం తగ్గించిస్తారు. అయితే ఈ ప్రాంతాల వారికి మాత్రం 3000 రూపాయల డబ్బులతో పాటు వాళ్ళకి అదనంగా కందిపప్పుతో పాటు 25 కేజీల బియ్యాన్ని అయితే పంపిణీ చేయనున్నారు. ఇది ఎవరెవరికి పంపిణీ చేస్తారంటే, సో ఎవరైతే ముప్పు ప్రాంతాల్లో ఉంటారో అలాంటి ప్రాంతాల వారికి మాత్రమే ఈ అదనంగా కందిపప్పు, దాంతోపాటు 25 కేజీల బియ్యం, అదేవిధంగా 3000 రూపాయలనైతే డబ్బులు పంపిణీ చేయనున్నారు. సో మీరు ఈ ప్రాంతాల్లో ఉన్నట్లయితే మీకు కూడా ఇవన్నీ పంపిణీ చేస్తారు. ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పౌర సరఫరాల శాఖకి ఆదేశాలు అయితే జారీ చేసింది, అదనంగా 25 కేజీల బియ్యంతో పాటు కందిపప్పు కూడా ఇవ్వాలని. సో దాంతోపాటు ఈ ప్రాంతాల వారికి 3000 రూపాయల డబ్బులు కూడా ఇవ్వాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సచివాలయ అధికారులకైతే ఆదేశాలు జారీ చేసింది. సో మీరు ఈ ప్రాంతాల్లో ఉన్నట్లయితే మీకు కూడా ఇవన్నీ ఇస్తారండి.
అయితే ఇప్పటికే చాలా ప్రాంతాల్లో కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేశారు. సో ఆ కొత్త రేషన్ కార్డులతోనే వాళ్ళైతే రేషన్ తీసుకుంటారు. సో మీకు కొత్త రేషన్ కార్డు రాకపోయినా సరే మీరేం టెన్షన్ పడాల్సిన పని లేదు. మీరు పాత రేషన్ కార్డు చూపించినా సరే మీకైతే రేషన్ ఇస్తారు. సో ఎవరికైతే రేషన్ కార్డులు రాలేదో అలాంటి వాళ్ళందరికీ సచివాలయ అధికారులు మీ ఇంటి వద్దకే తీసుకొని వచ్చి ఇస్తారండి. సో మీ ఆధార్ నెంబర్ అదేవిధంగా మీ దగ్గర నుంచి ఓటీపీ తీసుకొని ఈ రేషన్ కార్డులు అయితే ఇచ్చి వెళ్తారు. సో త్వరలోనే మీ ప్రాంతాలకు సంబంధించి రేషన్ కార్డులు అయితే ఇస్తారు. సో మీ ప్రాంతాల్లో రేషన్ కార్డులు ఇచ్చారో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా రేషన్కి సంబంధించి కానివ్వండి, ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎలాంటి డౌట్ ఉన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అడగండి, నేను రిప్లై ఇస్తాను.